ఈజిప్ట్ పద్దెనిమిది యాభై సకారా అనే ప్రాంతంలో చరిత్రకారుడు ఆగస్ట్ మేరియాడ్ ఆధ్వర్యంలో తవ్వకాలు జరిపారు. ఆ తవ్వకాలలో ఒక చాంబర్లో అద్భుతమైన, అందరినీ ఆశ్చర్యపరిచే విషయం బయటపడింది. దీన్ని సెరాపియంగా చరిత్రకారులు పిలుస్తున్నారు. సెరాపియం అనేది సెరాపిస్ అను గ్రీకు దేవుడు మరియు ప్రాచీన బాల్ ఎపిస్ ఆకారంలో ఉండే ఈజిప్ట్ దేవుడి పేరు కలిపి ఏర్పడినది. బాల్ ఎపిస్ అనేది ఆవు కొమ్ముపై బంతి ఆకారంలో ఉంటుంది. ఈజిప్ట్ పిరమిడ్లో చాలా చోట్ల ఇలాంటి చిత్రలేఖన బొమ్మలను మనం చూస్తాం. మొట్టమొదటి ఈజిప్ట్ రాజు మెన్స్ ఎవరైతే ఉత్తర దక్షిణ ఈజిప్టులను మొదటిసారిగా కలిపి పరిపాలించాడో తనను తాను దేవుడిగా ప్రకటించుకున్నాడు. మరియు కింగ్ మెన్స్ మొట్టమొదటి ఫెరోగా పిలువబడ్డాడు. ఇతను ఈజిప్ట్ను సుమారు మూడు వేల రెండు వందల బీసీ కాలంలో పరిపాలించాడు. కొన్ని ఈజిప్ట్ రచనల ప్రకారం కింగ్ మెన్స్ ముందు ఈజిప్ట్ను దేవుళ్ళు పరిపాలించారు అని, దేవుళ్ళు ఈజిప్ట్ను వదిలివేసిన తర్వాత కింగ్ మెన్స్ పరిపాలనలోకి వచ్చాడు. అందుకే కింగ్ మెన్స్ గాడ్ కింగ్గా ప్రసిద్ధి చెందాడు. ఈజిప్టులు తమ రాజును గాడ్ మ్యాన్గా నమ్మారు. ప్రాచీన ఈజిప్టులు దేవుళ్ళతో సంబంధాన్ని కలిగి ఉన్నారు అని, దేవుళ్ళతో కొంతకాలం కలిసి జీవించారు అని, తర్వాత వారిని దేవుళ్ళు వదిలి వెళ్ళారు అని నమ్ముతారు. ప్రాచీన ఈజిప్షియన్ల నమ్మకం ప్రకారం ఎపిస్ బాల్ నూతన ప్రపంచాన్ని దేవతల ప్రపంచాన్ని కలిపేదిగా మరియు స్టార్ వరల్డ్తో సంబంధం కలిగి ఉన్నదిగా నమ్ముతున్నారు. అందుకే సిరాపియంకు ఎపిస్ బాల్కు కొంత సంబంధాన్ని కలిగి ఉన్నది.